పై కాంగ్రెస్ నేతలు ఫైర్ అయ్యారు. మహిళకు ఎమ్మెల్సీ పదవిస్తే బీఆర్ఎస్ ఓర్వలేక విమర్శలు చేస్తున్నదని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. ఎమ్మెల్సీగా బీజేపీ బీఆర్ఎస్ బండారం బయటపెడతానని భయమవుతోందా అని విజయశాంతి ప్రశ్నించారు. ఎమ్మెల్సీలుగా తమ గళం వినిపిస్తామని అద్దంకి దయాకర్ తెలిపారు.
ఒక పార్లమెంట్ సభ ఎన్నో పార్లు ప్రాతినిధ్య కేంద్ర మంత్రిగా చేసినట్టు బండారు దత్తాత్రేయ గారు పార్లమెంటు స్థానం లాక్కుంటాడు. ఆయన ఇవాళ బీసీ గురించి మాట్లాడతారు. ఇది ఎక్కడ విడ్డూరమో మాకు అర్థమైతలేదు. ఇవాళ మహిళలు విజయశాంతి గారికి శాసనమండలిలో హైకమాండ్ స్థానం ఇచ్చింది అంటే మాకు మహిళల పట్ల గౌరవం ఉంది. మహిళా లోకానికి ప్రతీక అయినటువంటి విజయశాంతి గారిని ఇవాళ కౌన్సిల్ తీసుకొచ్చి మహిళల పట్ల మాకున్న చిత్తశుద్ధిని చాటుకున్నాం. 5 ఏళ్లు ఒక్క మహిళ కూడా మంత్రివర్గం లేకుండా మంత్రివర్గం నడిపినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. ఇలా ఇద్దరు మహిళలకి మేము మంత్రివర్గంలో స్థానం ఇచ్చినాం.
ఈ రకంగానే బయటకు వచ్చి మనిషి నేను కష్టపడి ఒక మహిళగా కొట్లాడి నిజాయితీగా ఉంటే ఇవాళ ఒక ఎమ్మెల్సీ నాకు ఇచ్చినందుకు ఎందుకో మీకు అంత బాధ నాకు అర్థం కావట్లేదు. అంటే రేపు రాబోయే రోజుల్లో హౌస్లో మీ బండారాలని బయటపెడతానని భయం వేస్తుందా? హార్ట్ అటాక్లు వస్తున్నాయా మీకు అని నేను అడుగుతున్నాను. ఎందుకు చెప్తున్నానంటే అసలు తెలంగాణకి విజయశాంతికి సంబంధమే లేదన్నట్టు మాట్లాడుతుంటే చాలా అసహ్యంగా కూడా ఉందండి. ఒక ఆడబిడ్డని మెచ్చుకోవడం నేర్చుకోండి. మీకు మెచ్చుకోవడం మనసు రాకపోతే నోరు మూసుకుని కూర్చోండి. మా రాజకీయ నాయకుల శత్రువులారా బంద్ చేయండి. మా ఉద్యమ నాయకులు మేము మిమ్మల్ని వదిలిపెట్టాం.
రాజ్యాంగ వ్యవస్థల పట్ల, సభా సాంప్రదాయాల పట్ల, సభాపతుల పట్ల కనీస గౌరవం లేని సన్నాసులను తయారు చేసిన పార్టీ అలా బీఆర్ఎస్ పార్టీ. మీరు అనుకుంటున్నారు తెలంగాణ ఉద్యమంలో మేము తెగించి కొట్లాడినాం, మాకు నోరుంది, మేము ఏమైనా చేయొచ్చు అంటే ఇగో ఇక్కడ ఉన్నాం. మీరు పండుకున్న రోజు కొట్లాడిన వాళ్ళం మేము, రాములక్కైనా నేనైనా. నా పార్టీ తెగించి తెలంగాణనిచ్చి ఒక ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధికారాన్ని పోగొట్టుకున్నది, అయినా సరే తెలంగాణనిచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మీ త్యాగాలు ఎక్కడున్నాయి? బీఆర్ఎస్ పార్టీ త్యాగాలు ఎక్కడున్నాయి?